హాయ్ అండి, welcome back to everyday vantalu. ఈరోజు దోసకాయతో masala curry చేసుకుందాం. అన్నంలోకి చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత అర స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని ఉల్లిపాయలు ఆయిల్లో దోరగా వేగనివ్వాలి. ఇలా ఒక నిమిషం బాగా కలుపుకొని పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఆయిల్లో ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా ఒక రెండు నిమిషాలకి ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఒక నిమిషం బాగా కలుపుకొని ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అడుగంటకుండా బాగా కలుపుకొని పచ్చి వాసన పోయే వరకు బాగా వేగనివ్వాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మూడు మీడియం సైజు టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని తాలింపు అంతా టమాటాకు బాగా పట్టే వరకు కలుపుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ దోసకాయ ముక్కలు టమాటాలను ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. రెండు బాగా కలిసే వరకు అలా ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు కూడా వేసుకొని పసుపు ఉప్పు బాగా పట్టే వరకు దోసకాయకి టమాటాకు ఒక నిమిషం బాగా అలా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం బాగా కలుపుకొని ఒక నిమిషం ఆయిల్లో వేగిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు టమాటా దోసకాయ మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ అడుగంటకుండా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ దోసకాయ టమాటాలు కొంచెం మగ్గనివ్వాలి. ఈలోపు మనం మసాలా తయారు చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని ఎండు కొబ్బరి ముక్కలు దోరగా వేయించుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకొని ఈ రెండు కొంచెం దోరగా వేగిన తర్వాత పక్కన పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్లా తయారు చేసుకొని ఇప్పుడు ఈ పేస్ట్ని ఈ దోసకాయ టమాటాలో వేసుకోవాలి. ఇలా నువ్వులు ఎండు కొబ్బరి పేస్ట్ మొత్తం వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. అడుగంటకుండా బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం బాగా వేగనివ్వాలి. పచ్చివాసన అంతా పోయి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ కారం కూడా వేసుకొని కారం పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కారం కూడా బాగా వేగిన తర్వాత తగినన్ని వాటర్ కూడా పోసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని ఉప్పు కారం కూడా అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. దోసకాయ ముక్కలు మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఒక నిమిషం బాగా కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టుకుంటూ ఒక ఐదు నిమిషాలు దోసకాయ ముక్కలను ఉడికించుకోవాలి. ఇలాగా మూత తీసిన తర్వాత దోసకాయ ముక్క ఉడికిందో లేదో చూసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని జీలకర్ర ధనియాల పొడి కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని జీలకర్ర ధనియాల పొడి కర్రీకి బాగా పట్టే వరకు కలుపుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కొత్తిమీర కూడా బాగా కలిసే వరకు అలా కలుపుకొని స్టాప్ చేసుకుంటే ఉప్పు కారం పులుపు అన్నీ అడ్జస్ట్ చేసుకొని స్టాప్ చేసుకుంటే ఎంతో టేస్టీగా dosakaya masala curry రెడీ. ఇది అన్నంలోకి చపాతీలకు చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.